హాయ్ అండి, welcome to my channel Shanmukhavlogs. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఇంట్లోనే కుంకుమ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ దేవి నవరాత్రుల్లో మీరు కూడా ఈ వీడియో చూసి ఇంట్లో కుంకుమ ప్రిపేర్ చేసుకొని అమ్మవారిని పూజించుకోండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నేనైతే ఒక హాఫ్ కప్పు పసుపు తీసుకున్నానండి. దాంట్లో ఒక నిమ్మకాయ సరిపోతుందండి హాఫ్ కప్పుకి. నేను ఫస్ట్ ఏంటంటే సగం నిమ్మకాయ పిండుతున్నానండి రసము. నేనైతే చేత్తో పిండేసుకుంటున్నాను, మీరు నిమ్మరసం పిండే దాంతో పిండుకోండి. ఇలా గింజలు లేకుండా పిండేసి ఆ పసుపు నిమ్మరసము బాగా కలుపుకుంటున్నానండి. అంటే ఎక్కడా ముద్దలు లేకుండా ఉండలు లేకుండా పూర్తిగా నీట్గా కలిపేసుకుంటున్నాను. ఈ పసుపు నిమ్మరసానికి ఇది బాగా కలిపిన తర్వాత నేనైతే బేకింగ్ సోడాలో ఒక చిన్న స్పూన్ పెట్టుకున్నానండి. అందుకని నేను ఈ నేను చేసిన దానికైతే రెండు స్పూన్లు పడుతుందండి ఆ చిన్న స్పూన్తో. అదే మీరు పెద్ద చెంచా కనుకైతే ఈ పసుపుకి ఒక స్పూన్ సరిపోతుందండి. ముందు దాన్ని ఒక స్పూన్ వేసుకున్నానండి చిన్నదాంతో. అది బాగా మిక్స్ చేసి ఈ తర్వాత మిగిలిన సగం నిమ్మ ఇంకో అది కూడా సరిపోతుందో లేదో అని ఇంకొక సగం మొత్తం రెండు సగాలుగా వేసుకున్నాను అనమాట సోడా ఉప్పుని. ఇప్పుడు ఇంకొక స్పూన్ కూడా వే వేసాను చూడండి. ఇప్పుడు ఏంటంటే ఇది కూడా బాగా మిక్స్ చేసేసాను అనమాట. ఆ పసుపు నిమ్మకాయ రసం కలిపిన మిశ్రమంలో ఇది బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఇంకొక సగం నిమ్మ చెక్క ఉంది కదండి, దాన్ని కూడా పూర్తిగా పిండేసి బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇందులో కూడా ఏంటంటే ఈ సగం నిమ్మ చెక్కలో కూడా గింజలు ఏం రాకుండా ఒట్టి రసం మొత్తం నీట్గా పిండేసి దాన్ని బాగా మిక్స్ చేశాను. అంటే ఇప్పుడు కూడా తడి పొడి లేకుండా మొత్తం అలా కొంచెం సేపు మిక్స్ చేస్తే ఇప్పుడు చూడండి కలర్ చేంజ్ అయింది, మనకి కొంచెం ఎర్రగా వచ్చింది. అలాగే మిక్స్ చేస్తూ ఉంటే ఇంకా కొంచెం చేంజ్ అయిందనమాట కలరు. దీన్ని తర్వాత ఇలా మిక్స్ చేసి కొంచెం సేపు నేనైతే పక్కన పెట్టేశానండి. అంటే ఒక హాఫ్ వన్ అవర్ పక్కన పెట్టేశానండి. వన్ అవర్ పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ తీసానండి. మధ్య మధ్యలో తీసి అంటే కలుపుతూ ఉన్నాను అనమాట. పైది కిందకి, కిందది పైకి కలిపాను. మళ్ళీ వన్ అవర్ తర్వాత తీసి ఇలా కలిపానండి. చూడండి ఇప్పటికీ చాలా ఇప్పటికే చాలా చేంజ్ వచ్చేసింది కలర్ కుంకుమలో. ఇలాగా కలిపిన తర్వాత దీనిలో ఏంటంటే ఇదిగోండి ఆ కొంచెం సేపు బయట పక్కన పెట్టేశాను కదా వన్ అవర్ తర్వాత చూడండి ఈ రంగులోకి వచ్చేసింది అనమాట. కుంకుమ ఆల్మోస్ట్ ఎర్రగా వచ్చేసింది. ఇప్పుడు దీనిలో ఏంటంటే కొంచెం జవ్వాది వేస్తున్నానండి. అంటే కుంకుమ మంచి వాసన రావడానికి మనం ఇది పెట్టుకుంటే కూడా బాగుంటుందన్నమాట. అందుకని కొంచెం జవ్వాది వేస్తున్నాను. మీరు జవ్వాది లేదంటే పచ్చకర్పూరం అయినా యూస్ చేసుకోవచ్చండి. నేనైతే జవ్వాది యూస్ చేస్తున్నాను. ఇది బాగా మిక్స్ చేసేసి జవ్వాది కూడా నేను స్పూన్తో మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా మిక్స్ చేస్తున్నానండి. బాగా మొత్తం కలిపేసి కొంచెం సేపు బాగా మొత్తము జవ్వాది ఆ కుంకుమలో మొత్తం కలిసిపోయేటట్టు కలిపేశానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఏంటంటే బాగా కలిపేసిన తర్వాత, అంటే ఆల్రెడీ మనం నిమ్మరసము అవన్నీ వేసున్నాం కాబట్టి కొంచెం కుంకుమ ఏంటంటే తడిగా ఉంటుందండి. అందుకని ఈ కుంకుమని మీరు ఎండ తగిలే దగ్గర పెడితే తొందరగా ఆరిపోతుందన్నమాట, బాగా ఆరుతుంది. అంటే తడిగును ఉంటే ఏంటంటే పురుగులు వస్తాయి, పడతాయి అన్నమాట. అందుకని దీన్ని ఎండలో ఆరబెడితే బాగా ఎండుతుంది. అప్పుడు మనకి బాగా పొడి పొడిగా ఉంటుందన్నమాట, పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. చూడండి, ఇదిగోండి, ఎండలో ఆరబెట్టిన తర్వాత కుంకుమ ఇలా పొడి పొడిగా వచ్చిందనమాట. దీన్ని అయితే బాగా ఎండలో ఆరబెట్టేసిన తర్వాత ఈ కుంకుమ పొడి పొడిగా వచ్చేసింది. బాగా నలిపేశాను చూడండి, ఈ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా వచ్చిందండి కుంకుమ. అసలు పెట్టుకుంటే చాలా బాగుందండి. మీరు బాగా ఇందులో కొంచెం నూనె, కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ వేస్తే అంటుకుంటుందన్నమాట బాగా నీట్గా. Thank you for watching. Please subscribe my channel.